యజ్ఞంలో ఏదైతే బెగ్గరీ పార్ట్ నడిచిందో దాని గురించి మీరు ఇంతకు ముందు వినే ఉంటారు. కానీ ఈరోజు ఇంకొన్ని కొత్త విషయాలు గౌరవనీయులైన జానకి దాది ద్వారా మనం విందాం. దాది చెప్తూ ఉండేవారు, ఆ పరీక్షా సమయంలో మమ్మల్ని చాలా దృఢంగా చేశాయి. ఎప్పుడు ఏ వస్తువు పట్ల నా కళ్ళు మోసగించలేదు. సేవలో ఎక్కడికి వెళ్తున్నా బెగ్గరీ సమయంలో మమ్మల్ని ఎంత దృఢంగా చేశాయి అని అంటే బయట ఆహారం ఏమి తీసుకోవాలని కళ్ళు ఆకర్షించలేదు. కొందరు యజ్ఞవత్సకులు ఆ పరీక్షా సమయం చూసి వదిలి వెళ్ళిపోయారు, వేరే అయిపోయారు, ఇప్పుడు లేరు. దాది వినిపిస్తూ ఉండేవారు. ఒకసారి బాబా మురళి చెప్తున్నారు, పిల్లలు మీరు ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు? మీరు మొత్తం ప్రపంచాన్ని వెలిగించాలి, అందరి కళ్యాణం చెయ్యాలి. అందుకని మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, అందరికీ సేవ చేయండి. దాదీజీ వినిపించారు. ఎప్పుడైతే మురళి పూర్తయిందో నేను బాబా వద్దకు వెళ్ళాను. నేను అన్నాను, బాబా నాకు 5 రూపాయలు కావాలి. బాబా అన్నారు, ఏం చేస్తావు బచ్చి? నేను అడిగాను, 5 రూపాయలు కావాలి. బాబా అన్నారు, ఎక్కడికి వెళ్తావు? నేను అన్నాను, నా వద్ద డ్రెస్ కూడా లేదు, నడిచి వెళ్ళాలి. నేను అన్నాను, బాబా నేను ఈ రోజు వెళ్తాను. వచ్చి ఎక్కడికి వెళ్తావని మళ్ళీ బాబా అన్నారు. నేను అన్నాను, మీరు ఎక్కడికైనా పంపించండి అని అన్నాను. నాకు ఏమీ ప్లాన్ లేదు, ఏమవుతుందో. 5 రూపాయలు తీసుకుని నేను అహ్మదాబాద్ వెళ్ళాను. దాది అక్కడి నుండి అహ్మదాబాద్ వరకు టికెట్ తీసుకున్నారు. 5 రూపాయలు అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక గురుద్వారం ఉంది, అక్కడ సత్సంగం చేశారు. అందరూ విన్నారు, అందరికీ చాలా బాగా నచ్చింది. ఎప్పుడైతే సత్సంగం పూర్తయిందో ఎవరో అడిగారు, మీరు ఎక్కడికి వెళ్తారు అని. దాది అన్నారు, నేను బొంబాయి వెళ్ళాలి అని. ఎవరో మళ్ళీ దాదీకి టికెట్ చేయించారు. నేను అన్నాను, బొంబాయి వెళ్ళాలి. బొంబాయికి టికెట్ తీసుకుని ఇచ్చారు. దాది బొంబాయి స్టేషన్కి చేరుకున్నారు. అక్కడి నుండి లౌకిక ఇల్లు ఏదైతే ఉందో అది కొన్ని కిలోమీటర్ల దూరం ఉంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఇంటి వరకు కాలినడకతో వెళ్లారు. నా లౌకిక తల్లిగారి ఇల్లు ఉండేది. నేను బొంబాయి దాదర్ నుండి నడుస్తూ వెళ్ళాను, నడిచి వెళ్ళాను. నా వద్ద ధనం లేదు. ఏ విధంగా ఇల్లు చేరుకున్నానంటే లౌకిక మాత సోదరి సోదరులు నన్ను చూసి చాలా సంతోషపడ్డారు. చాలా రోజుల నుండి మా లౌకిక మాత పిలుస్తున్నారు, ఎలాగోలాగా చేరుకున్నావని వాళ్ళు సంతోషపడ్డారు. దాది చెప్తూ ఉండేది, ఆ రోజుల్లో యజ్ఞంలో పాలు లేవు, నెయ్యి లేదు, అందరూ ఎండిపోయినటువంటి రొట్టెని తినేది. కానీ మా మాతాజీ పాలు ఇచ్చారు, చపాతీ పైన నెయ్యి రాశారు. నేను ఎప్పుడూ స్వీకరించలేదు. మాతాజీ అడిగారు, అలా ఎందుకు చేస్తున్నావని. అందరూ ఇంట్లో తింటున్నారు, నువ్వు ఆరిపోయిన రొట్టెని ఎండిపోయిన రొట్టెని ఎందుకు తింటావు? నా బాబా బ్రాహ్మణ పరివారం అందరూ కేవలం రొట్టెని మాత్రమే తింటున్నారు, పాలు టీ ఏమీ లేదు. మరి నేనెలా స్వీకరిస్తాను?
కానీ అప్పుడు నేను వారి వద్ద లేదు. పాలు గ్లాస్ ఇస్తే నేను తీసుకోలేదు. నేనేమన్నాను అనంటే, నీ మోహానికి వశమై పాలేమి నేను తాగను, పోనీ నెయ్యన్నా తిను అని అన్నారు. నా బాబా కొంచెం తింటారు, కొంచెమే తింటారు కదా అని నేను కూడా తినలేదు. జ్యోతిష్కులు అంటారు కదా, రోజు వీధిలో కూర్చుంటారు, ఎవరు ఆ దారిలో వెళ్తారో వారిని పిలిచేది, అందరికీ బాబా సందేశాన్ని ఇచ్చేది. అలా కొన్ని రోజుల వరకు నేను కూడా సేవ చేశా. 1.5 ఫీట్ల అరుగు ఉండేది. నేను అక్కడ కూర్చుని యోగం చేసుకునేది. జ్యోతిష్కులు ఎలా అయితే కూర్చుంటారో అలా ఎవరైనా అక్కడికి వస్తే అడుగుతూ ఉండేది. నేను వారికి సేవ చేస్తూ ఉండేది. అక్కడి నుండి దాది ముందు ముందు సేవల కోసం వెళ్లారు. దాది యొక్క మాతాజీ కొంచెం సహయోగంని ఇచ్చారు. దాదీజీ వినిపించారు, మేము మొదటి నుండి ఇదే ఆలోచిస్తూ ఉండేది. ఇప్పుడు ఎప్పుడూ కూడా మళ్ళీ వెనక్కి లౌకిక ప్రపంచం యొక్క పతిత మనుషుల ముఖాన్ని చూడము. కానీ ఎప్పుడైతే పరీక్షా సమయం వచ్చిందో, బెగ్గరీ పార్ట్ నడిచిందో, దానిని చూసి శాంత దాదీజీ ఒకసారి బాబా వద్దకు వచ్చి అన్నారు, బాబా మేము ఏదైనా చేస్తాము అని, ఏ సేవ లభించినా మేము చేస్తాం, బాబా మమ్మల్ని ఎక్కడైనా తాకట్టు పెట్టు. ఈ విషయం బాబా విన్నప్పుడు బాబా యొక్క కళ్ళు చమ్మగిల్లాయి. పిల్లలు ఏమంటున్నారు? బాబా ఏమీ జవాబు ఇవ్వలేదు. ఒక అక్కయ్య బాబా దగ్గరికి వచ్చి కళ్ళల్లోంచి నీళ్లు వస్తున్నాయి. అప్పుడు ఆ అక్కయ్య బాబాతో అన్నారు, బాబా నన్ను తాకట్టు పెట్టు. పిల్లలకు బాబా ఎంత ప్రేమ, బాబా మమ్మల్ని ఏం చేయమంటారు? మా యొక్క ప్రియమైన మాటలు బాబా విని సహించలేకపోయారు. కానీ దాది ఆలోచించారు, మనందరం కలిసి ఎక్కడొక్కడ సేవలో నిమగ్నం అవ్వాలి. ఆ పరిణామ స్వరూపమే మొదట్లో పెద్ద పెద్ద పట్టణాల్లోకి వెళ్లడం మొదలుపెట్టారు. శాఖలను తెరవడం మొదలుపెట్టారు. సేవలు చాలా పెరిగాయి. సోదరి సోదరులు రావడం మొదలుపెట్టారు. అలా సేవ యొక్క విస్తారం అయింది. ఈ సమయంలో దాదీజీ చెప్తూ ఉండేది, మేము సేవార్థం ఢిల్లీకి వెళ్లాల్సి వచ్చింది. మా వద్ద అప్పుడు పప్పు, బియ్యం, పాలు, టీ ఏమీ ఉండకపోయేది. కేవలం పిండి మరియు ఉప్పు మాత్రమే ఉండేది. నాకు ఆ సమయం యొక్క పాత్ర గుర్తుకొచ్చింది. నేను ఢిల్లీకి వెళ్ళాను. మాకు పప్పు, బియ్యం, మసాలా, నెయ్యి ఏమీ లేదు. పిండి మరియు ఉప్పు మాత్రమే ఉండేది. దాది అన్నారు, రోటీని కాల్చేది. రోటీని చేయడానికి కూడా పీటా కర్ర కూడా ఉండకపోయేది. చేతులతోనే తయారు చేసేది. అలాంటి ఎండిన రొట్టి పైన ఉప్పు వేసుకుని తినేది. కానీ చాలా సంతోషంగా ఉండేది. మా వద్ద పీట కూడా లేదు. కానీ ఆ పిండిని చేతులతో చేసి డైరెక్ట్ పొయ్యి మీద కాల్చి వేడివేడి రోటీ మీద ఉప్పు వేసుకుని ఒకటి రెండు తినేది, ఇంకా రాత్రి ఏమీ తినకపోయేది, టీ కూడా ఏమీ ఉండకపోయేది. దాది అంటున్నారు, ఆ సమయంలో మా యొక్క యోగ స్థితి ఎలా ఉండేది అని అంటే ఈ రోజుటి వరకు మమ్మల్ని నడిపిస్తుంది. బెగ్గరీ పార్ట్లో సింపుల్గా ఉండడం, యోగిగా ఉండడం నేర్పించాయి. సంతోషం కూడా చాలా ఉంది. ఆ సమయం యొక్క ఆహారం, ఆ సమయం యొక్క యోగము మమ్మల్ని ఇప్పుడు నడిపిస్తుంది. ఆలోచించాను, లౌకిక ఇంటికి వెళ్ళొద్దు, ఎలాంటి ఔషధం తీసుకోవద్దు, పూర్తిగా చాలా సరళమైన జీవితం. 2 చీరలే ఉండేవి, ఒకటి తొడుక్కునేది, రెండవది ఉతుక్కునే వాళ్ళం. మాకు 2 చీరలే ఉండేవి. సేవ చేసేది మా వద్ద బ్యాగ్ కూడా లేదు, అలానే పక్కపరుచుకోవడానికి దుప్పటి కూడా లేదు. మా అత్త వచ్చినా నేను ఎప్పుడూ కూడా లౌకికం వైపుకు వెళ్ళను. నేను ఎప్పుడూ ఔషధం తీసుకోలేదు. బాబా ఒడిలో అన్నీ ఉన్నాయి. ఒకసారి నిండుగా అయింది. దాదీజీ అనేవారు, మేము కిందనే ఉండేది. ఒకసారి మేడ మీదకి వెళ్ళాము. అక్కడ దిండు చాప మా వద్ద ఏమీ లేదు. అక్కడ 2 ఇటుకలు పెట్టి ఉన్నాయి. తల కింద పెట్టుకుని తలగడ చేసుకుని ఇంకో చీరను కప్పుకుని నిద్రపోయేది. అప్పుడు మా వద్ద బెడ్షీట్ కూడా లేదు, తలగడ కూడా లేదు. మేము బ్రిజ్ కోటికి వెళ్ళాము, భారతదేశానికి వెళ్ళాము. అక్కడ రాత్రి మేడ మీద పడుకునేది, ఇంకో సారీని కప్పుకుని నిద్రపోయేది. ఎప్పుడు ఈ ఆలోచన కూడా రాలేదు. మా వద్ద దుప్పటి లేదు, ఇది కూడా లేదు అని మేము బెగ్గరీ పార్ట్లో ఉన్నాం అని ఎప్పుడూ అనిపించలేదు. బెగ్గరీ కాకపోతే ప్రిన్స్ ప్రిన్సెస్ ఎలా అవుతాము? మీరు ఆలోచించండి. ఎలాంటి ఎలాంటి రోజులు దాదీలు చూశారు. అప్పుడు ఈ సంస్థ ఇంతవరకు చేరుకుంది. ఎవరైతే ఆధారులో వారిని బాబా దృఢంగా తీర్చిదిద్దారు. మనకి కూడా ఈ సాకార స్మృతుల నుండి చాలా నేర్చుకోవడానికి లభిస్తుంది. ఈ సాకార విషయాల్ని వింటే పురుషార్థం కూడా పెరుగుతుంది, ఉమంగ ఉత్సాహం పెరుగుతుంది. దాదీజీ అనేవారు, ఒకవేళ ఈ సమయం రాకపోతే, ఈ బెగ్గరీ పార్ట్ రాకపోతే మేము బెగ్గరీ నుండి యువరాజులుగా ఎలా అవుతాము? ఎవరు బెగ్గరో వారే యువరాజులు అవుతారు కదా. బెగ్గరీ నుండి యువరాజులుగా అవ్వడానికి ఈ పరీక్ష వచ్చింది. దానిని సంతోషంతో దాటివేశాం. బాబా శక్తిని మమ్మల్ని ఆ పరీక్ష నుండి దాటివేయించింది. ఓం శాంతి.